నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా. విషయం ఏంటో తెలుసుకుంటే మీరు కూడా చాలా సంతోషిస్తారు. మీరు ఆల్రెడీ షార్ట్ చూసే కదా లాంగ్ వీడియోలోకి వచ్చారు. ఈరోజు ఏం జరిగిందంటే, బ్రెజిల్లో అండమాన్ అడవుల్లో ఒకే రోజు 14,500 మంది బాప్టిజం తీసుకున్నారు. ఆలోచిస్తున్నారా? యేసుక్రీస్తు వారు పునరుత్థానం అయిపోయిన తర్వాత బాగా సువార్త ప్రబలింది. అప్పటికే యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతములు బట్టి, ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేవడం, మరణపు ముళ్ళు విరవడం, ఇవన్నీ చూసిన వారు కుప్పలు కుప్పలుగా దేవుణ్ణి నమ్ముకుంటుంటే, అప్పటి నుంచే దుష్టుడు బాగా సమాజాన్ని పట్టుకొని పిండేసేవాడు. అన్ని రకాలుగా వాడు బాణాలు వేసేవాడు. అప్పుడు బైబిల్లో రాయబడి ఉంది, ఆ దినంలోనంట మొదటి సంఘం కట్టబడుతున్నప్పుడంట సువార్త ఎలా ప్రబలిందంటే హింస పెరిగిపోతుంది. అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళని హింసిస్తూనే ఉన్నారు, చంపేస్తూనే ఉన్నారు, భయపెడుతూనే ఉన్నారు. యేసు అనే మాట మీ నోటి నుంచి రాకూడదని భయపెడుతూనే ఉన్నారు. అయినా కూడా సువార్త మరింక ఎక్కువగా, చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతున్నారు, కానీ మరీ ఎక్కువగా విశ్వాసంలో పెరిగిపోతున్నారట. మరి ఎక్కువ మంది మారు మనసు పొందుతున్నారంట. ఆ కాలంలో అలా జరిగింది, ఈ కాలంలో కూడా అలాగే జరుగుతుంది కదా. సువార్త ప్రకటించడానికి ద్వారాలన్నీ మూయబడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అనేక చోట్ల దాడులు, వ్యతిరేకతలు, అసలు పట్టించుకోకపోవడాలు, ఇవన్నీ చూస్తున్నాం. మనం ఏమైనా ఏం చేస్తున్నాం? మనం ఎక్కడ మేలు పొందుకున్నామో, ఎక్కడ శాంతి పొందుకున్నామో అదే చెప్తున్నాం. నచ్చితే వినాలి, లేకపోతే లేదు. దాడులు జరుగుతున్నాయి, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, రకరకాలుగా ఇవన్నీ జరుగుతున్నాయి కదా. అయినప్పటికీ సువార్త ఫలిస్తుంది, ఫలిస్తుంది. పేతురు గారు తర్వాత యేసుక్రీస్తు వారు పునరుత్థానం అయిపోయిన తర్వాత, ఆయన పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత ప్రసంగించినప్పుడు ఒకేసారి 3000 మంది రక్షణ పొందారు. ఒకేసారి 5000 మంది రక్షణ పొందారు. 3000కి 5000కి బైబిల్లో ఎంత గొప్పగా రాయబడి ఉంది. ఈరోజు 14,500 మంది రక్షణ పొందారు ఒకేసారి. అది కూడా పెద్ద పెద్ద సిటీల్లో కాదు, అండమాన్ అడవుల్లో. అంటే అడవుల్లో కూడా సువార్త వెళ్తుంది, సువార్త ఫలిస్తుంది. వాళ్ళ కష్టం వ్యర్థమైపోలేదు. ప్రభునందు మన ప్రయాస వ్యర్థమే కాదండి. నాకైతే ఎంత సంతోషంగా ఉందో, దేవునికి స్తోత్రం. పరలోకమందు దేవదూతలు ఎంత సంతోషిస్తున్నాయో, మన తండ్రి ఎంత సంతోషిస్తున్నాడో. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అసలు నేను ఇప్పుడే న్యూస్ చూశాను, వెంటనే వీడియో చేయాలని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. ఇంకా మనం ప్రార్థించాలి. ఇదేంటి సువార్త ప్రకటిస్తుంటే ఇలా వ్యతిరేకతలు జరుగుతున్నాయని భయపడకూడదు. ఇలాంటి వాటిని బట్టి మనం మోటివేషన్గా ఫీల్ అయ్యి ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి. మనం ఏం చేస్తున్నాం? దేవుని సువార్త ప్రకటిస్తున్నాం, నిజాన్ని ప్రకటిస్తున్నాం. భయపడకుండా ధైర్యంగా మనం ప్రకటించాలి. అక్కడ అలాంటి అడవుల్లోనే అసలు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోటోని చూడండి.
అసలు తండోపతండాలుగా దేవుడిని ఎలా విశ్వసిస్తున్నారో, ఎలా బాప్టిజమ్స్ తీసుకుంటున్నారో, మనం ఏం చేస్తున్నాం? మనం ఎక్కడ సువార్త ప్రకటిస్తున్నాం? నాకు తెలిసి కరోనా అయిపోయిన తర్వాత నుంచి అసలు ఈ మధ్య సువార్తలే సరిగ్గా జరగట్లేదు. రకరకాలుగా వ్యతిరేకతలు వస్తున్నాయి. ఏదో ఒక రకమైన భయము, చింత చేత ఆగిపోతున్నాయి. ఏదో ఒక రకంగా సువార్త ప్రకటించాలి, నేను ఆడపిల్లనైనా సరే సువార్త బయటికి వెళ్ళాలి, మహా అయితే ఏంటి వీడియో రూపంలో అయినా సువార్త బయటికి వెళ్ళాలి, మహా అయితే నన్ను బూతులు తిడతారు అంతే కదా, కాకపోతే ఒక్కరు కాకపోతే ఒక్కరైనా వినకుండా ఉంటారా అనే ఆశతోనే నేను స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. ఏదేమైనా సరే సువార్త అలా వెళ్తుంది. మీరందరూ నాతో కలిపి మనమంతా కలిసి ఇలా సువార్త ప్రకటిస్తున్నాం. దేవుడు అలా వాడుకుంటున్నాడు. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయితే నేనేమంటున్నానంటే, మనల్ని దేవుడు ఎందుకు పుట్టించాడంటే సువార్త ప్రకటించడానికి. కొంతమంది అంటారు, నాకు దేవుడు అందుకు పిలవలేదు, నేను వేరే ఉద్యోగం చేసుకుంటున్నాను, నాకు వేరే పని ఉంది. అసలు నిన్ను దేవుడు పుట్టించిందే సువార్త ప్రకటించడానికమ్మా. మనం ఎన్ని డబ్బులు కూడబెట్టుకున్నా, ఇల్లు మీద ఇల్లు కట్టి బంగారాలు ఎన్ని కొన్నా కూడా పరలోకమందు మనం గడించుకున్నది అంటారు కదా, ఏముండదు. ఎన్ని ఆత్మలు సంపాదించాము, ఎంతమందికి సువార్త ప్రకటించాము అన్నదే అక్కడ జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. కాబట్టి నాకు స్పెషల్గా దేవుడు మాట్లాడితేనే నేను సువార్త ప్రకటిస్తాను, నాకు స్పెషల్గా దేవుడు దర్శిస్తేనే సువార్త ప్రకటిస్తాను అని అనొద్దు. అసలు దేవుడు నిన్ను పుట్టించిందే సువార్త ప్రకటించడానికి. ఆయన వెళ్తున్నప్పుడు ఏం చేశాడు? మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని ప్రతి ఒక్కరికి చెప్పాడు. తన రక్తం ద్వారా కడగబడిన ప్రతి ఒక్కరికి చెప్పాడు. నమ్మి బాప్తిస్మం పొందిన వారు రక్షింపబడతారు, నమ్మని వారందరికీ శిక్ష విధింపబడుతుంది అని తేటగా దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అలాగే నమ్మి చాలా మంది రక్షణ పొందుతున్నారు, బాప్టిజాలు పొందుతున్నారు. అందుని బట్టి దేవాది దేవునికి మహిమ. అయితే చాలా మంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మంది రక్షణ పొందకుండా ఉంటారు నాకు తెలిసినంత మట్టుకు. అంటే చర్చికి వెళ్తారు, అన్ని రకాలుగా బాగానే ఉంటుంది, తీసుకుందాంలే, పెళ్లికి తీసుకుందాంలే, పెళ్లి బాప్తిస్మాలా, లేకపోతే ఇంకో మరో సంవత్సరం పోతే తీసుకుందాంలే అలాగ అనుకుంటున్నావా? తర్వాత క్షణం ఏమవుతుందో తెలియదమ్మా. అస్సలు చూస్తుండగా భూమి తెరవిడిచి మింగేసినట్టు జనాలు వెళ్ళిపోతున్నారు, కాలవర్గంలో కలిసిపోతున్నారు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా, రకరకాల జబ్బులు, రకరకాల ఇవన్నీ రాకడకు సూచనలు. మీ దేవుడు కాపాడట్లేదా అని అంటారు కదా, ఇవన్నీ రాకడకు సూచనలు. ఆయన వచ్చే ముందు ఇలా జరుగుతుంది. మన శరీరం అనేది మనకు శాశ్వతం కాదు. దేవుడే చెప్పాడు, ఇది క్షయమైపోద్ది, ఇది దీనికోసం మనం ఏమి ఇది పడక్కర్లేదు, అక్షయమైన రాజ్యం కొరకు మనం ప్రాకులాడాలి అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అయితే ఆ రాజ్యాన్ని నువ్వు కడుతున్నావా?
సాతాను అడుగడుగున దుర్గాలు స్థాపించాడు, బలమైన కోటలు స్థాపించాడు. యేసు నామములో అవన్నీ లయపరుచుకొని మనం సేవకి ముందుకెళ్ళిపోవాలి. ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క రక్షణ పొందిన ప్రతి ఒక్కరి బాధ్యత అది. కాబట్టి దేవుడి పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు నాకు దేవుడు ప్రేరేపించిన మాటలు ఇవి. అంటే నేనేదో ఇలా చేసేస్తున్నాను, మీరు చేయాలని బయటికి వెళ్తే తెలుస్తుంది. అంటే I'm ready to go. అసలు నేను అసలు సిద్ధంగా ఉన్నాను సువార్తలు ప్రకటించడానికి, ఇలా రకరకాలుగా ఇవని చెప్పి మేము ఆగాము. అప్పుడంతా మేము ప్రకటించాము. ఇప్పుడు ఈ రకంగా నేను ప్రకటిస్తున్నాను. ఏదేమైనా సరే మీరు చేసేస్తున్నారా అని కాదు, దేవుడు ఒక్కొక్కరిని ఒక్కో రకంగా పిలుచుకున్నాడు. కొందరిని ఉపదేశకులుగాను, కొందరిని కాపర్లుగాను, కొందరిని సువార్థికులుగాను, ఇలా దేవుడు ఒక్కొక్కరిని ఒక్కో రకంగా పిలుస్తాడు. ఏదేమైనా సువార్త ప్రబలాలి, అదే మన యొక్క ముఖ్య ధ్యేయమై ఉండాలి. మనం ఇప్పుడు సువార్త విని రక్షణ పొందుతున్నారు, అదొక ఎత్తు. రక్షణ పొందిన తర్వాతే ఉంటది అసలైంది. ఏమంటే దుష్టుడు ఇంకా వాడిని వెనక్కి లాగడానికి అన్ని ప్రయత్నాలు, సకల ప్రయత్నాలు చేస్తాడు. అన్ని వైపుల నుంచి బాణాలు వేస్తూ ఉంటాడు. మనం సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. చాలా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. దేవుని శక్తి పొందుకోవాలి, ముందుకు సాగాలి. అప్పుడు కానీ పడ్డామా ఆడు ఇంకా గెలిచాడని పొంగిపోతాడు. కాబట్టి బహు జాగ్రత్త, రక్షణ పొందిన వారులారా, మీ ఆత్మని మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఈ లోకంలో భయంకరమైన పాపాలు, అడ్డదిడ్డమైన పాపాలు ఉన్నాయి. కాబట్టి మీ ఆత్మని కొల్లపట్టనివ్వడు దేవుడు. మీరు విశ్వాసంతో ముందుకు సాగండి. కేవలము రక్షణ పొందేస్తే సరిపోదు. ఇప్పుడు ఒక బస్ కింద ఒకడు పడిపోవడానికి వెళ్ళాడు, మీరు చూశారు, పక్కకు తప్పించారు. మరలా ఆడు అమ్మయ్య నేను బతికిస్తానని అలా నడుచుకొని మరొక బస్ కింద పడిపోతే ఆ బతికించిన దాన్ని, మనం బతికించిన దానికి విలువేమైనా ఉంటుందా? బాప్తిస్మం కూడా అలాంటిదే. దేవుడు మనల్ని బతికించాడు, నాశనం అయిపోయిన మన జీవితాన్ని బాగు చేశాడు. మరలా పాపంలో కలిసిపోకూడదు. పాపం అంటే ఒక్కటే కాదు, ఒక్క విగ్రహారాధనే కాదు, మిగతా అన్నీ ఉన్నాయి. కాబట్టి మన పవిత్రతని మనం కాపాడుకోవాలి. ఎప్పుడు మనం సిద్ధ మనసు కలిగి ఉండాలి. దేవుడు రాకడ బహు సమీపముగా ఉంది. ఇవన్నీ రాకడకు సూచనలు. ప్రతి ఒక్క మోకాలు కూడా మోకరిల్లుతుంది, మోకరించాలి. అది దేవుడి లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మీరు మన దేశం కోసం, మన ప్రపంచం కొరకు ప్రార్థించండి. ప్రపంచం అంతా బాగుగా ఉండాలి. ప్రతి ఒక్కరూ సంతోషంగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. నాకు అనిపిస్తుంది, ఇశ్రాయేలీలకి ఏ పని లేకుండా చక్కగా ఆకాశం నుంచి మన్నా కురిసేది, పూరీలు కురిసేవి. అలాగే మాకు వచ్చేస్తే ఆకలేసినప్పుడు పైనుంచి దేవుడు కురిపించి జీవితాంతకాలం ఆరాధించుకొని వాక్యం చెప్పుకొని అలా దేవునిలో ఉండిపోతే బాగుండు. మళ్ళీ కష్టం, ఈ జాబులు ఇవన్నీ లేకుండా ప్రతి ఒక్కరు చక్కగా భలే ఉంటుంది కదా అని అనిపిస్తుంది. ఏదేమైనా కూడా రక్షణ పొందిన వారు రక్షణ కాపాడుకోండి. కాపాడుకొని మీ వలన ఒక 100 మంది అయినా రక్షణ పొందాలి. అలాంటి తీర్మానం తీసుకొని దేవుని ఆత్మ కలిగి దేవుని సేవలో ముందుకు సాగాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. Thank you. God bless you all.